warangal హన్మకొండలో వరద బీభత్సం సృష్టించింది. ఇళ్లలోకి వరద నీరు చేరింది. భవనాలపైకి ప్రజలు ఎక్కారు. hanumakonda బస్టాండ్ చెరువును తలపిస్తుంది. పోలీసులు, సిబ్బంది సహాయక చర్యలు చేపట్టారు. అంబేద్కర్ భవన్లో చిక్కుకున్న పెళ్లి బృందాన్ని పోలీసులు రక్షించారు. ఇక దీనిపై పూర్తి సమాచారం మా ప్రతినిధి తిరుపతి అందిస్తారు. తిరుపతి, చెప్పండి, తుఫాను తర్వాత తీవ్రత సంబంధించి అప్డేట్స్ ఏంటి?
వెంకట్, మోంతా తుఫాన్ ఉమ్మడి వరంగల్ జిల్లాను వణికిస్తుంది. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఉదయం నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. పర్వతగిరి మండలం కల్లెడలో రికార్డు స్థాయిలో ముప్పై ఆరు సెంటీమీటర్ల మేర వర్షపాతం నమోదైంది. రెడ్లవాడలో ముప్పై ఒక్క సెంటీమీటర్ల మేర వర్షపాతం నమోదైనటువంటి సిచ్యువేషన్ కనబడుతుంది. మరొక ఇరవై నాలుగు గంటల పాటు ఇదే విధంగా వర్షాలు ఉంటాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. వరంగల్ కు వచ్చేటువంటి అన్ని మార్గాల్లో రాకపోకలు నిలిచిపోయాయి. వరంగల్ రోడ్వే, రైల్వే పూర్తిగా బంద్ అయిపోయినటువంటి పరిస్థితి కనబడుతుంది. వరంగల్ నగరం కావచ్చు, hanumakonda, కాజీపేట జలదిగ్బంధంలో చిక్కుంది. భారీ ఎత్తున రోడ్లపైకి వర్షపు నీరు చేరింది. రోడ్లపై బారికేడ్లు అధికారులు ఏర్పాటు చేసి కొంత తూతూ మంత్రంగానే ఈ పర్యవేక్షణ కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. గంటలకు పైగా వరంగల్ నగర వ్యాప్తంగా ట్రాఫిక్ జామ్ కొనసాగుతుంది. వర్షంలోనే రోడ్లపై ప్రజలు గడుపుతూ ఇంటికి వెళ్లేందుకు చాలా తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. విద్యార్థులు, ఉద్యోగులు, సాధారణ ప్రజలంతా తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. జీడబ్ల్యూఎంసీ అధికారులు, ట్రాఫిక్ పోలీసులు పై ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. వరంగల్ నగర వ్యాప్తంగా చూస్తే hanumakonda బస్టాండ్ ఏరియా కావచ్చు, జేఎన్ఎస్ గ్రౌండ్ పరిసర ప్రాంతాలన్నీ చెరువులను తలపిస్తున్నాయి. hanumakonda వరంగల్ బస్టాండ్ ఇది బస్టాండా లేదా సముద్రమా చెరువా అన్నట్టుగా దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అయిన పరిస్థితి కనబడుతుంది. hanumakonda వరంగల్లో వరద బీభత్స నేపథ్యంలో వాహనాలను అధికారులు దారి మళ్లించారు. సహాయక చర్యల్లో పోలీసులు, డిఆర్ఎఫ్, మున్సిపల్, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది నిమగ్నమైనటువంటి పరిస్థితి కనబడుతుంది. కిలా వరంగల్, నెక్కొండ, భీమదేవరపల్లి, కిలా ఇటు పర్వతగిరిలో అత్యధికంగా వర్షం అయితే నమోదైనటువంటి పరిస్థితి కనబడుతుంది. పూర్తిగా hanumakonda, కాజీపేట, వరంగల్లో జనజీవనం అంతా స్తంభించిపోయింది. ఇళ్లల్లోకి వరద నీరు చేరి అసలు ఏంటి, రాత్రి ఎట్లా గడపాలి, రాత్రి ఎట్లా గడుస్తుంటే కూడా కాలనీల వాసులు భయాందోళన చెందిన పరిస్థితి కనబడుతుంది. రామ్నగర్, క్రాంతినగర్, గోకుల్ నగర్, కిషన్పుర, వరంగల్లో అనేక కాలనీలకు విద్యుత్ అంతరాయం కూడా కలిగినటువంటి పరిస్థితి కనబడుతుంది. చీకట్లో పూర్తిగా కంటిన్యూగా వర్షం
ఇంకా అక్కడ వర్ష వర్ష ప్రభావం ఇంకా కొనసాగుతుందా? ఒకవేళ ఇంకా వర్షం కానీ కంటిన్యూ అయితే గనక ఆ ఇళ్లలోకి నీరు ఇంకా ఎక్కువయ్యే ప్రమాదం ఉంది కదా, దీని మీద అధికారులు ఏమైనా సహాయక చర్యలు చేపట్టడము, అక్కడ పరిస్థితి ఏంటి?
ఇంకా కంటిన్యూగా ఇప్పటివరకు కురిసినటువంటి వర్షాలతోనే ఇప్పటికే అనేక కాలనీలు నీట మునిగి జనజీవనం అంతా స్తంభించిపోయినటువంటి దృశ్యాలు కనిపిస్తాయి. ఇంకా కంటిన్యూగా గంట రెండు గంటల నుంచి బీభత్సంగా వర్షం దంచి కొడుతున్న నేపథ్యంలో వరంగల్, hanumakonda, కాజీపేటలో పలు కాలనీలు జల దిగ్బంధం చిక్కున్నాయి. రహదారులపై ఎక్కడికెక్కడే ట్రాఫిక్ స్తంభించిపోయింది. సహాయక చర్యల కోసం పోలీసులు, డిఆర్ఎఫ్, మున్సిపల్, ఎస్డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది ఉన్నప్పటికీ కూడా Hanumakonda, Bhavan Nagar, under under railway gate ప్రాంతాలు చర్యలను తలపించినటువంటి పరిస్థితి కనబడుతుంది. మొత్తం పూర్తిగా అధికారులు క్షేత్రస్థాయిలో ఉండి కొంత పర్యటించినప్పటికీ కూడా మోంతా తుఫాన్ ప్రభావం ముంచెత్తున్నటువంటి నేపథ్యంలో అధికారులు కూడా ఏం చేయలేనటువంటి పరిస్థితిలో చూస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనబడుతుంది. మరొక ఇరవై నాలుగు గంటల పాటు ఇలానే వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలోనే రాత్రంతా ఎట్లా గడుస్తాం, ఇప్పటికే మోకాళ్ళ లోతు వరకు కావచ్చు, నడుము లోతు వరకు వర్షం వచ్చి ఇంట్లో పూర్తిగా వంట సామాగ్రి, బైకులు, కార్లు, అనేక సామాగ్రి తడిచిపోయి ఇంట్లో వాళ్ళు బయటికి వెళ్ళలేకుండా, బయట ఉన్న వారు ఇంట్లోకి రాకుండా ఇబ్బందులు పడుతున్నాం. ఇంకా వర్షాలు ఇలానే కురిస్తే ఏంటి పరిస్థితి, అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటారు? ఎప్పటికప్పుడు కాలనీ వాసులు, నగర వాసులు భయాందోళన చెందిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే వరంగల్ నుంచి ఆ ఇతర జిల్లాలకు, వరంగల్ నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్ళినటువంటి రోడ్డు మార్గాలన్నీ కూడా కొట్టుకుపోయి రాకపోకలకు నిలిచిపోయినటువంటి పరిస్థితి. రైల్వేకి సంబంధించినటువంటి రూటు కూడా పూర్తిగా జనగామ, డోర్నకల్, మహబూబాబాద్, వరంగల్, గుండ్రాతి మడుగు, కురవి ఏరియాలో కూడా పూర్తిగా ట్రాక్లపై వర్షపు నీరు నిలిచినటువంటి నేపథ్యంలో రైల్వే రాకపోకలు కూడా బంద్ అయినటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. మొత్తం ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఈ మోంతా తుఫాన్ అయితే ముంచెత్తినటువంటి పరిస్థితి. రికార్డు స్థాయిలో భారీ వర్షాలు నమోదవుతున్న నేపథ్యంలో వరంగల్ జిల్లాను మోంతా తుఫాన్ వణికిస్తా ఉంది. Venkat.
Right Tirupati, thank you.
అయితే స్క్రీన్ మీద విజువల్స్ చూస్తున్నాం కదా, అక్కడ వరంగల్లో పరిస్థితి ఎంత ఇబ్బందికరంగా ఉందో. వాహనాల రాకపోకలు పక్కన పెడితే వాహనాలు మునిగిపోయే పరిస్థితి అయితే అక్కడ ఉంది. కాలనీలోకి వరద నీరు చేరి ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి. ఇళ్లలోంచి బయటికి రాలేక ఏదైతే నిత్యావసర సరుకులు తెచ్చుకోవడానికి కానీ ఏదైతే అలాంటి పరిస్థితి కూడా అక్కడ కనిపించటం లేదు. ఇది ఎలా అనుకోవాలి? ముందు జాగ్రత్త చర్యలు ఇలాంటి పరిస్థితిని ముందుగా అధికారులు అంచనా వేయలేకపోవడం వల్ల ఇలాంటి పరిస్థితి వచ్చిందా? ఒకవేళ అంచనా వేసినా కూడా చాలా నిర్లక్ష్యంగా ఉండడం వల్ల ఎలాంటి పరిస్థితి వచ్చిందా అనుకోవచ్చా అనేది కూడా విజువల్స్ని బట్టి చూస్తే మనకు వరంగల్లో పరిస్థితి అయితే అర్థమైపోతూ ఉంది. దీనిపై ప్రైమ్ నైన్ ఎక్స్క్లూజివ్ విజువల్స్ అయితే డ్రోన్ షాట్స్ ద్వారా మీకు చూపించడం అయితే జరుగుతుంది. వరంగల్ హన్మకొండలో వరద బీభత్సానికి సంబంధించి ఇళ్లలోకి భారీగా వరద నీరు చేరడం, భవనాలపైకి ప్రజలు ఎక్కడం, hanumakonda బస్టాండ్ని చూస్తే గనక చెరువును తలపిస్తుంది. పోలీసులు, సిబ్బంది సహాయక చర్యలు చేపట్టినా ఎలాంటి ప్రభావం కూడా అక్కడ కనిపించటం లేదు. అంబేద్కర్ భవన్లో చిక్కుకున్న పెళ్లి బృందాన్ని అయితే పోలీసులు రక్షించడం జరిగింది. ఇక్కడ డ్రోన్ షాట్ విజువల్స్ చూస్తుంటే కనుక అక్కడ రైల్వే ట్రాక్లు ఇవన్నీ కూడా నీటిలో మునిగిపోయి అలాంటి పరిస్థితి అయితే మనం చూస్తూ ఉన్నాము. ఏదైతే వర్ష ప్రభావం ముందుగా ఊహించినా కూడా ఇలాంటి నీరు చేరడం ఇంత దారుణంగా ముందైతే ఉందనైతే గనక అధికారులు అంచనా వేయలేకపోవడం కూడా ఈ పరిస్థితికి కారణంగా చెప్పుకోవచ్చు. ప్రైమ్ నైన్ ఈ విజువల్స్ని అయితే మీకు డ్రోన్ షాట్స్ ద్వారా క్లియర్గా వరంగల్ నగరాన్ని అంతటా చూపించే ప్రయత్నం అయితే చేస్తుంది.
అయితే దీనిపైన మరింత సమాచారం మా ప్రతినిధి తిరుపతి అందిస్తారు. తిరుపతి, చెప్పండి, అది బస్ స్టాండా చెరువా అనేంతలా అయితే వరంగల్ బస్ స్టాండ్ అయితే కనిపిస్తూ ఉంది. ఈ పరిస్థితికి కారణం ఏది అని చెప్పుకోవచ్చు? అంటే అధికారులు ముందుగా అంచనా వేయలేకపోయారా ఇలాంటి పరిస్థితి వస్తుంది అని చెప్పేసి? మున్సిపల్ అధికారులు కానీ ఇలాంటి అంచ ఎలాంటి అంచనా లేకుండా తుఫానుకు ముందు ఉన్నారా?
వెంకట్, అంటే మొదటి నుంచి కూడా అధికారులు కొంత అప్రమత్తమై స్థానికులను కావచ్చు, రెవెన్యూ, ఎన్డీఆర్ఎఫ్, పోలీసులను అప్రమత్తం చేసినప్పటికీ కూడా మోంతా తుఫాన్ ప్రభావం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. నిన్న మొన్నటి వరకు ఏపీ జిల్లాలో మోంతా తుఫాన్ రాకాసి అలలతో మొత్తం కూడా పెద్ద ఎత్తున వర్షం కురిసింది. నిన్న రాత్రి నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మోంతా తుఫాన్ ప్రభావం కనబడతా ఉంది. నిన్న రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా పలు జిల్లాల్లో వర్షం కురుస్తున్నటువంటి నేపథ్యంలోనే భారీ వరదలు వస్తున్నాయి. మొత్తం వరంగల్, hanumakonda, కాజీపేట ఆ ప్రాంతాలలో పెద్ద ఎత్తున వర్షపు నీరు చేరినటువంటి పరిస్థితి. మనం ప్రైమ్ నైన్ ఆ స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్ చూస్తున్న ఒక మహిళను కావచ్చు, ఇతర వారిని అందరినీ ఈ ఇంటికి చేసేటువంటి క్రమంలో స్థానికులు వీరంతా ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది ఆ సాయం చేసినటువంటి దృశ్యాలను మనం ప్రైమ్ నైన్ స్క్రీన్ మీద చూస్తున్నాం. ఇలా అనేక కాలనీలు hanumakonda, వరంగల్, కాజీపేట ప్రాంతాల్లోని అనేక కాలనీ, రామ్నగర్, గోకుల్ నగర్, కిషన్పుర, నయీం నగర్, భవానీ నగర్, ఇతర ప్రాంతాల్లో ఇతర కాలనీలో కూడా పెద్ద ఎత్తున వర్షపు నీరు మొగాళ్లకు పై నడుము లోతు వరకు కూడా వచ్చేటువంటి నేపథ్యంలోనే పెద్ద ఎత్తున ఇళ్లలోకి వరద చేరి వంట సామాగ్రి ఆ తడిచిపోయినటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. hanumakonda, వరంగల్, కాజీపేట ప్రాంతాల్లో ఇంకా కంటిన్యూగా వర్షం దంచి కొడుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇలానే కంటిన్యూగా వర్షం కొడితే రేపు మార్నింగ్ వరకు కావచ్చు, ఈ రోజు రాత్రి ఎటువంటి పరిస్థితులు ఇంకా ఇబ్బంది తలె
మనం చూస్తుంటే గనక మనం చూస్తుంటే పెళ్లి బృందాన్ని పోలీసులు రక్షించినట్టుగా కూడా మనం చెప్తున్నాం. అయితే దానికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి? వారు ఎక్కడి నుంచి వచ్చారు? వారిని పోలీసులు ఎలా సురక్షితంగా తరలించారు?
వెంకట్, అయితే ఇవాళ hanumakonda నగరంలో భారీ వర్షం కురిసిన నేపథ్యంలో అంబేద్కర్ భవన్ టు గోకుల్ నగర్ పెద్ద ఎత్తున నీటమైనటువంటి పరిస్థితి కనబడుతుంది. అంబేద్కర్ భవన్ లో ఈ రోజు ఒక మ్యారేజ్ ఉంది. ఆ మ్యారేజ్ సంబంధించినటువంటి నూట యాభై మంది బంధువులు కావచ్చు, మిగతా కుటుంబ సభ్యులంతా ఆ మ్యారేజ్ లో పాల్గొన్నారు. మధ్యాహ్నం నుంచి ఉదయం నుంచి కొంచెం కాస్త మోస్తారు వర్షం కురిసినప్పటికి కూడా మధ్యాహ్నం నుంచి వర్షం ఎక్కువ కురిసినటువంటి ఆ నేపథ్యంలోనే అక్కడ వారంతా కూడా గోకుల్ నగర్ ఆ జంక్షన్ నుంచి, తిరుమల బార్ జంక్షన్ నుంచి ఆ అంబేద్కర్ భవన్ రోడ్డు ప్రతిసారి ఎప్పుడు వర్షం కురిసినా కూడా ఒక చెరువుల సముద్రంలా తలపిస్తూ అటువంటి రాకపోకలకు నిలిచిపోతుంది. మొత్తం బండ్లు, ఫోర్ వీలర్ వెళ్ళే సిచ్యువేషన్ ఉంటుంది. అయితే అంబేద్కర్ భవన్ లో పెళ్లి జరిగినటువంటి వారంతా కూడా కాసేపు ఆ వరద నీరు ఎక్కువగా పొంగిపోవడంతో అక్కడ చిక్కున్నటువంటి పరిస్థితులు, తర్వాత సాయంత్రం సమయంలో పోలీసులు కావచ్చు, స్థానికులు అక్కడ నుండి వారంతా కూడా బయటికి తీసుకొచ్చినటువంటి ఆ పరిస్థితి కనబడుతుంది. కొంత మధ్యాహ్నం తర్వాత ఎప్పుడు బయటికి వెళ్తాం మేము, ఈ వరద ఎప్పుడు తగ్గుతుంది, అంబేద్కర్ భవన్ నుంచి ఎప్పుడు సురక్షితంగా ఇంటికి చేరుతామన్నటువంటి ఆందోళన, ఆ ఈ ఇబ్బందికర పరిస్థితులు అయితే అంబేద్కర్ భవన్ లో ఉన్నటువంటి వాసులకు తలెత్తినటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. కానీ ఆ తర్వాత పోలీసులు ఆ వాళ్ళందరినీ రిస్క్ ఆపరేషన్ చేసి రిస్క్ చేసి బయటికి ఆ తీసుకొచ్చినటువంటి పరిస్థితి కనబడుతుంది. అనేక రిస్క్ చేసేందుకు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, స్థానిక పోలీసులు చాలాసేపు శ్రమించి వారిని బయటకు తీసినటువంటి పరిస్థితి కనబడుతుంది. మనం Prime9 Screen మీద ఇప్పుడు ఎగ్జాక్ట్లీ చూస్తున్నాం. రామ్నగర్ కావచ్చు, hanumakonda పరిసర బస్ స్టాండ్ పరిసర ప్రాంతాలు కావచ్చు, జేఎన్ఎస్ బస్ స్టాండ్ పరిసర ప్రాంతాలంతా పూర్తిగా నీటమైనటువంటి పరిస్థితి కనబడుతుంది. అనేక మంది వ్యక్తులు, ఉద్యోగులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, వివిధ పనుల కోసం బయటికి వెళ్ళిన వారంతా ఒక్కసారిగా ఊహించకుండా వరద వచ్చినటువంటి నేపథ్యంలో ఇంటికి ఎలా చేరాలి, ఇంటికి చేరాలంటే వాహనాలు ఎక్కడ పెట్టుకోవాలి, ఇప్పటికే కార్లు బండ్లు కొట్టుకుపోతున్నాయి, కార్లు బండ్లు ఇంటి దగ్గర మునిగిపోయినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇతర దగ్గర ఎక్కడైనా ప్రాంతాల్లో పార్కింగ్ చేస్తే మళ్ళీ మార్నింగ్ కావచ్చు, నైట్ ఇంకెక్కువ వర్షం పెరిగితే ఆ వాహనం ఉంటుందా, కొట్టుకుపోతుందా, వాహనంలోకి ఎటువంటి వరద వెళ్తుంటే కూడా భయాందోళన చెందినటువంటి పరిస్థితి కనబడుతుంది. hanumakonda, వరంగల్, కాజీపేట ప్రాంతాన్ని మాత్రం మొంథా తుఫాన్ వణికిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇటు రూరల్ ప్రాంతాల్లో పర్వతగిరి మండలం కల్లెడ, రెడ్లవాడ, ఈ ఇతర ప్రాంతాల్లో ముప్పై ఆరు సెంటీమీటర్ల పైగా వర్షపాతం నమోదైనటువంటి పరిస్థితి కనబడుతుంది. మరొక ఇరవై నాలుగు గంటల పాటు ఇలానే మోంతా తుఫాన్ ఎఫెక్ట్ ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేస్తారు. ఇప్పటికే ములుగు, భూపాలపల్లి, hanumakonda, జనగామ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. మొత్తం ఆరు జిల్లాలకు సంబంధించి విద్యాశాఖ సంబంధించిన అధికారులకు కలెక్టర్లు ఆదేశాలు జారీ చేసి విద్యా సంస్థలకు సెలవు ప్రకటించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఈ రోజే ఆ మహబూబాబాద్ జిల్లాలో సెలవు ప్రకటించారు, కానీ మిగతా జిల్లాలో అంత ఎఫెక్ట్ ఉండకపోవచ్చు అన్నట్టు అధికారులు సెలవు ప్రకటించలేదు. అయితే ఆ తర్వాత మధ్యాహ్నం నుంచి వర్షం ఎక్కువ కురుస్తున్నటువంటి నేపథ్యంలో ఉదయం స్కూల్ నుండి కావచ్చు.
Right, thank you Tirupati.